తెలంగాణ రాష్ట్ర బిజెపి మహిళా లీగల్ సెల్ నాయకురాలు సద్గుణ శ్రీమంత్ రెడ్డి దంపతులు వివాహ బంధంతో నేటికి 19 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఈ వివాహ వార్షికోత్సవ వేడుకలు వారి నివాసంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూసాపేట్ భాజపా డివిజన్ అధ్యక్షులు, శ్రీ బంగారు మైసమ్మ దేవాలయం చైర్మన్ పిట్ల మనోహర్ విచ్చేసి దంపతులతో పూలమాలలు వేయించి, వివాహ వార్షికోత్సవ కేకులు కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, బీజేపీ సీనియర్ నాయకురాలు ప్రేమకళ, OBC state executive member Nagaraju, Moosapet division ప్రధాన కార్యదర్శి భాస్కర్, నరసింహ, శ్రీకాంత్, వాసవి, మహేష్, శ్రీపతి, హర్షిత, హర్షవర్ధన్, భాజపా సీనియర్ నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధువులు దంపతులను పూలమాలలతో, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.